కాంగ్రెస్ సృష్టించిన వనరులను బీజేపీ దోపిడీ చేస్తోందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సంపదను అదానీకి మోడీ ప్రభుత్వం దోచిపెడుతోందని మండిపడ్డారు. సెబీ వంటి సంస్థలు కూడా దోపిడీకి సహకరిస్తున్నాయని ఆయన విమర్శించారు. అదానీ దోపిడీని పార్లమెంట్లో రాహుల్ గాంధీ బయటపెట్టారన్న ఆయన జేపీసీ వేయాలని అడిగితే మోడీ మౌనంగా ఉన్నారన్నారు.
ఈరోజు మనం ఇక్కడ కూర్చుంది ఇదేదో మన కోసమో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కోసమో కాదు. ఈరోజు మనం అందరం ఇక్కడ రోడ్డు మీద ఈడీ కార్యాలయం ముందు కూర్చున్నది ఈ దేశం కోసం, దేశ ప్రజల ఆస్తుల్ని కాపాడటం కోసం. ఈ సంపదని ఎవరో కొద్దిమంది క్రోనీ క్యాపిటలిస్టులు దోపిడీ చేస్తూ ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తుల్ని, వ్యవస్థల్ని ప్రజలకు కాకుండా చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి ఈ దేశాన్ని కాపాడటం కోసం మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఒక గొప్ప ఉన్నతమైనటువంటి కార్యక్రమం. అదానీ దోపిడీ చేసినటువంటి ఆస్తుల్ని, వ్యవస్థల్ని తిరిగి భారతదేశానికి ప్రజలకే అందించేంతవరకు, జేపీసీ వేసేంతవరకు మనం పోరాటం చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది.